రాజకీయ హింసపై ఢిల్లీలో జగన్ నిరసన. ఆంధ్రప్రదేశ్లో ఏం జరుగుతుంది తెలుసుకోబోయే ముందు please like, share, subscribe our channel. ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం ప్రతీకార రాజకీయాలకు పాల్పడుతుందని ఆరోపిస్తూ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఢిల్లీలో నిరసన తెలిపారు. ఏపీలో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిరసన తెలియజేసేందుకు ఆయన ఢిల్లీని వేదికగా చేసుకున్నారు. ఇప్పటికే ఆయన ఏపీలో రాష్ట్రపతి పాలన పెట్టాలంటూ ద్రౌపది ముర్ముకు లేఖ రాశారు. బుధవారం ఆయన ఢిల్లీలో మాట్లాడుతూ, ఈ రోజు టీడీపీ అధికారంలో ఉంది, రేపు మేము అధికారంలోకి రావచ్చు. మేము అధికారంలో ఉన్నాం, కానీ ఎప్పుడూ ఇలాంటి ప్రవర్తనలను ప్రోత్సహించలేదు. దాడులు, ఆస్తులు ధ్వంసాన్ని మేమెప్పుడూ ప్రోత్సహించలేదు. ఇప్పుడు ఏపీలో పరిస్థితులు భిన్నంగా ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల ఫలితాల తర్వాత హింస జరుగుతుందన్నది వైసీపీ ప్రధాన ఆరోపణ. ఇటీవల కాలంలో రాష్ట్రంలో కొన్ని హింసాత్మక ఘటనలు జరిగాయి. పల్నాడు జిల్లా వినుకొండలో జులై పదిహేడున వైఎస్ఆర్సీపీ కార్యకర్త షేక్ రషీద్ హత్య జరిగింది. పద్దెనిమిదిన పుంగనూరులోని టీడీపీ వైసీపీ కార్యకర్తల మధ్య జరిగిన ఘర్షణలో రాజంపేట ఎంపీ మిథున్ రెడ్డి వాహనానికి కొందరు గుర్తు తెలియని వ్యక్తులు ధ్వంసం చేసి కాల్చివేశారు. ఈ ఘటనలు ఒక్కసారిగా రాష్ట్రంలో రాజకీయ వేడిని పెంచాయి. వైసీపీ కార్యకర్త రషీద్ను అందరూ చూస్తుండగానే రోడ్డు మీద కత్తితో చంపడం రాష్ట్రంలో సంచలనంగా మారింది. టీడీపీ నేతృత్వంలో ప్రభుత్వం చేయించిన హత్య ఇది అని వైఎస్ జగన్ ఆరోపిస్తున్నారు. ప్రభుత్వం ప్రతీకార రాజకీయాలకు పాల్పడుతుందని విమర్శించారు. ఇంతకు ముందు వైసీపీ హయాంలో ఏమైందో ఇప్పుడు చూద్దాం. పల్నాడు ప్రాంతంలోని హత్యలు, ఘర్షణలు తరచూ జరుగుతూనే ఉంటాయి. వైసీపీ ప్రభుత్వంలోనూ హత్యలు జరిగాయి. చనిపోయిన వారిలో టీడీపీ కార్యకర్తలు ఉన్నారు. రెండు వేల ఇరవై రెండు జనవరిలోని టీడీపీ కార్యకర్త తోట చంద్రయ్య హత్యకు గురికాగా చంద్రబాబు నాయుడు ఆయన అంత్యక్రియల్లో పాల్గొని పాడెమోశారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సందర్భంగా జరిగిన ఘర్షణలో పలు గ్రామాల్లో కొందరు ఇళ్లు వదిలి వెళ్లిపోయారు. ఆ హత్యలు వ్యక్తిగత కక్షలతో జరిగినవని పోలీసులు చెబుతూ వచ్చారు. రెండు వేల ఇరవైలో టీడీపీ నాయకులు బోండా ఉమా, బుద్ధ వెంకన్న ప్రయాణిస్తున్న కారు మీద దాడి జరిగింది. అదే ఏడాదిలో తాడిపత్రి జేసీ ప్రభాకర్ రెడ్డి ఇంటికి కేతిరెడ్డి పెద్దారెడ్డి వెళ్లడం ఉధృతులకు దారితీసింది. రెండు వేల ఇరవై ఒకటి అక్టోబర్లో విజయవాడలోని టీడీపీ కార్యాలయంపై దాడి జరిగింది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల సమయంలోనూ ఆ తర్వాత ఘర్షణలు, హత్యలు జరుగుతూనే ఉన్నాయి. మే పదమూడు, పద్నాలుగు తేదీల్లో పల్నాడు, తాడిపత్రి ప్రాంతాల్లో హింస చెలరేగింది. వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ విధించారు. ఎన్నికల ఫలితాలకు ముందు కూడా తిరుపతిలో పద్మావతి యూనివర్సిటీ వద్ద టీడీపీ నేత పులిపర్తి నాని మీద దాడి జరిగింది. టీడీపీ అధికారంలో వచ్చిన తర్వాత పరిస్థితులు ఎలా ఉన్నాయో ఇప్పుడు చూద్దాం. ఎన్నికల ఫలితాల తర్వాత గ్రామీణ ప్రాంతాల్లో తీవ్ర ఘర్షణలు జరిగాయి. అనేక చోట్ల వైసీపీ కార్యకర్తలు గ్రామాలను వదిలి వెళ్లిపోయారు. ఇక వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ విషయంలో టీడీపీ ప్రభుత్వం యూటర్న్ తీసుకుంది అని వార్త రాశారనే ఆరోపణలతో విశాఖపట్నంలోని డెక్కన్ క్రానికల్ ఆఫీస్ మీద దాడి జరిగింది. ఒక వ్యక్తిని కొడుతూ అతని చేత నారా లోకేష్ కు క్షమాపణలు చెప్పిస్తున్న వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయింది. ప్రభుత్వ భవనాలకు రంగులు మార్చడం, శిలాఫలకాలను నాడు పెట్టిన పేర్లను తొలగించడం వంటివి జరిగాయి. ఇక పుంగనూరులో పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి ఉన్న సమయంలో మాజీ ఎంపీ రెడ్డప్ప ఇంటి దగ్గర పెద్ద ఘర్షణ జరిగింది. టీడీపీ వాళ్లు చేశారంటూ వైసీపీ ఆరోపిస్తుంది. ఈ ఆరోపణలను టీడీపీ ఖండించింది. ప్రభుత్వాలు మారుతున్నప్పటికీ దాడులు, ఘర్షణలు కొనసాగుతూనే ఉన్నాయనడానికి ఈ ఘటన నిదర్శనం. ఈ నేపథ్యంలో వైఎస్ జగన్ వినుకొండ వెళ్లి హత్యకు గురైన రషీద్ కుటుంబ సభ్యులను పరామర్శించారు. ఏపీలో శాంతి భద్రతలు క్షీణించాయని ఆరోపిస్తూ ఈ విషయాన్ని దేశం మొత్తానికి తెలియజేయడానికి ఇరవై నాలుగవ తేదీన ఢిల్లీలో నిరసన దీక్ష చేపడుతున్నట్లు ప్రకటించారు. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ సమావేశాలు ప్రారంభం సందర్భంగా ఈ పరిణామాల మీద వైసీపీ ఆందోళన చేసింది. గవర్నర్ ప్రసంగాన్ని అడ్డుకునేందుకు ప్రయత్నించింది. ఎన్నికల ఫలితాల తర్వాత రాష్ట్రంలో ముప్పై ఆరు మందిని హత్య చేశారు అంటూ జగన్ ఆరోపించారు. చంద్రబాబు నాయుడు ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నలభై రోజుల్లో ముప్పై ఒక్క మందిని హత్య చేశారంటూ లోక్సభలో వైఎస్ఆర్సీపీ ఎంపీ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి ఆరోపించారు. హత్యలు, దౌర్జన్యాలు చేస్తున్నారు, ప్రభుత్వం పట్టించుకోవడం లేదు, తమ పార్టీ కార్యకర్తలను దాడులకు ప్రోత్సహిస్తుంది, బాధితులపైనే కేసులు పెడుతున్నారు. మాజీ ఎంపీ రెడ్డప్ప ఇంట్లో ఉన్న మాపై వందలాది మంది వచ్చి దాడి చేసి ఇప్పుడు మాపైనే హత్యానేరం మోపారు. ఇదంతా దేశం దృష్టికి తీసుకురావాలని అనుకుంటున్నాం అని ఎంపీ మిథున్ రెడ్డి అన్నారు. జగన్, మిథున్ రెడ్డిలు చెబుతున్నట్లుగా ఎంతమంది మరణించారన్నది ఆర్ఎస్ సోషల్ టీవీ స్వతంత్రంగా ధృవీకరించలేదు. ఆంధ్రప్రదేశ్ పోలీసులు ఏం చెప్తున్నారు? రాష్ట్రంలో టీడీపీ, జనసేన, బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ముప్పై ఆరు మందిని హత్య చేశారు అని వినుకొండలో నిర్వహించిన మీడియా సమావేశంలో వైఎస్ జగన్ ఆరోపించారు. ఈ వ్యాఖ్యలను ఆంధ్రప్రదేశ్ పోలీసులు ఖండించారు. జూన్ నాలుగు నుంచి జూలై ఇరవై రెండు వరకు రాష్ట్రంలో రాజకీయ కారణాలతో నాలుగు హత్యలు జరిగాయి. అనంతపురం జిల్లాలో ఇద్దరు, గుంటూరు జిల్లాలో ఒకరు, కర్నూలు జిల్లాలో ఒకరు చనిపోయారు. మృతి చెందిన వారిలో ముగ్గురు టీడీపీ వారు కాగా ఒకరు వైసీపీకి చెందినవారు. పాత కక్షలు, వ్యక్తిగత విభేదాలతో జరిగిన గొడవల్లో పల్నాడు జిల్లాలో ఒకరు, శ్రీ సత్యసాయి జిల్లాలో ఒకరు హత్యకు గురయ్యారు. ఆ ఇద్దరు మృతులు వైసీపీకి చెందినవారు అని ఆంధ్రప్రదేశ్ పోలీస్ శాఖ అధికారికంగా వివరణ ఇచ్చింది. హోంమంత్రి వంగలపూడి అనిత కూడా విపక్ష నేతలు ఆధారాలు లేని ఆరోపణలు చేస్తున్నారని చెప్పారు. ఏపీలో జరిగిన దాడులకు సంబంధించినవి అంటూ వైసీపీ ఢిల్లీలో ఫోటో ప్రదర్శనను ఏర్పాటు చేసింది. టీడీపీ నేతలు ఏమంటున్నారో ఇప్పుడు చూద్దాం. అసెంబ్లీకి రావడానికి జగన్కు ధైర్యం సరిపోవడం లేదు, అందుకే వ్యక్తిగత కక్షలతో జరిగిన ఘటనలను భూతద్దంలో చూపిస్తున్నారంటూ టీడీపీ ఆరోపిస్తుంది. మంత్రి వాసంశెట్టి సుభాష్ ఆర్ఎస్ సోషల్ టీవీతో మాట్లాడుతూ రాజకీయ పబ్బం గడుపుకునేందుకు వైఎస్ జగన్ ప్రయత్నిస్తున్నారు అని విమర్శించారు. వైఎస్ జగన్ తన హయాంలో జరిగిన రాజకీయ హింస ఇప్పుడు మర్చిపోయినట్లున్నారు. కానీ ప్రజలు మర్చిపోలేదు. అసెంబ్లీకి వచ్చి ప్రజా సమస్యలను ప్రస్తావించాల్సిన సమయంలో ధైర్యం లేక ఢిల్లీ పారిపోయారు. ప్రజల హక్కులను హరించిన ప్రభుత్వాన్ని ప్రజలు సాగనంపిన సంగతి మింగుడు పడక ఇలాంటి కుయుక్తాలకు దిగుతున్నారని మంత్రి సుభాష్ అన్నారు.
ఎంత దూరంలో ఉన్నాడు? లేడా? రాజమండ్రి.
అయిపోయింది, అయిపోయిందమ్మా. ఆఫ్ ఇది.
చెప్పు చెప్పు.
గతంలో నేను లోకేష్ అన్నను కానీ, చంద్రబాబు నాయుడు గారిని కానీ, భువనేశ్వర్ గారి పార్టీలో కానీ.
एक बार इसको थोड़ी ब्लीडिंग के लिए लगा दो, फिर उसके बाद मैं वहाँ पे शिफ्ट करूँगा। इंजरी लिख लेता हूँ।